వందనాలండి. ఈరోజు March 24. నూతన సృష్టిలో జరిగే అద్భుతం ఇంకొకటి. అంటే యేసుప్రభు దగ్గరకు వచ్చినప్పుడు మనం నూతన సృష్టి గావించబడతాము. అందులో జరిగే అద్భుతాలు, ఇన్స్టంటేనియస్ మిరకల్స్, అవి ఒక్కొక్కటి మనం చూసుకుంటున్నాం. ఈరోజు రెండవది. నూతన సృష్టి గావించబడిన వ్యక్తిలో వెంటనే జరిగే రెండవ అద్భుతము, అతని జీవితము మరణం నుండి జీవంలోకి తరలించబడతాడు. అతను వెళ్తున్న మార్గం వదిలి తనకు జీవం ఇచ్చిన యేసుక్రీస్తు యొద్దకు తిరిగి వస్తాడు. ఒక్కసారి ఆయన్ని అంగీకరిస్తే మనకు రెండవ మరణం లేదు. ఇంతవరకు పాపం వల్ల మరణించినట్లున్న ఆత్మ కొత్త జీవితంలోకి వెళ్ళడానికి లేపబడుతుంది. చకచక నడిచేందుకు వీలు కలిగిస్తుంది. క్రీస్తులో నూతన జీవం పొందుకుంటాం. ఎఫెసీ పత్రిక 2:1-5 వచనాలు మీకు చదివి వినిపిస్తాను. మీ అపరాధముల చేతను పాపముల చేతను మీరు చచ్చిన వారై ఉండగా ఆయన మిమ్మల్ని క్రీస్తుతో కూడా బ్రతికించెను. మీరు వాటిని చేయుచు వాయుమండల సంబంధమైన అధిపతిని, అనగా అవిధేయులైన వారిని ఇప్పుడు ప్రేరేపించు శక్తికి అధిపతిని అనుసరించి ఈ ప్రపంచ ధర్మం చొప్పున మునుపు నడుచుకుంటారు. వారితో కలిసి మనమందరమును శరీరం యొక్కయో మనసు యొక్కయో కోరికలను నెరవేర్చుకొనుచు మన శరీరాశలను అనుసరించి మునుపు ప్రవర్తించుచు కడమ వారి వలనే స్వభావ సిద్ధంగా దైవోగ్రతకు పాత్రులమై ఉంటిమి. అయినను దేవుడు కరుణాసంపన్నుడై ఉండి మనము మన అపరాధముల చేత చచ్చిన వారమై ఉండినప్పుడు సైతం మన ఎడల చూపిన తన మహాప్రేమ చేత మనలను క్రీస్తుతో కూడా బ్రతికించెను. కృపచేత మీరు రక్షింపబడి ఉన్నారు. క్రీస్తు వెలుగులోకి రాకముందు మనమంతా ఆత్మీయంగా మరణించిన స్థితిలో ఉన్నాం. కానీ సిలువ చెంత చేరినప్పుడు అద్భుతం జరిగింది. స్వతహాగా నరకానికి వెళ్ళవలసిన వారము క్రీస్తులో ఉంటే వచ్చే నిత్య జీవంలోకి ఎగిరి అందుకోగలుగుతాం. పౌలు రోమా 6:4లో చెప్పినాడు, కాబట్టి తండ్రి మహిమ వలన క్రీస్తు మృతుల్లో నుండి ఎలాగు లేపబడెనో అలాగే మనమును నూతన జీవం పొందిన వారమై నడుచుకున్నట్లు మనం బాప్తిసం వలన మరణంలో పాలు పొందుటకై ఆయనతో కూడా పాతిపెట్టబడితిమి అని అంటున్నాడు. మనం నిజంగా రూపాంతరం పొంది నూతన సృష్టిగా గావించబడినప్పుడు రెండవ అంటే ఆయన మరణ పునరుత్థానంలో మనం పాలు పంచుకుంటున్నాం కాబట్టి ఆయనతో కలిసి నూతన జీవితాన్ని సంతోషంగా అనుభవించవచ్చు. మన చెడు కోరికలు, పాపపు బానిసత్వము, పాపంపై ప్రేమ ఆయనతో పాటు చనిపోయినాయి. ఇప్పుడు ఈ కొత్త జీవితంలో దేవునితో సదా సహవాసం కలిగి ఉంటాం కాబట్టి పాపము మనపై రాజ్యం ఏలలేదు. యాక్చువల్గా మంచి క్రైస్తవులుగా పాపములకు చనిపోయి క్రీస్తులో జీవిస్తున్నాం. ఇకపై ఏం చేయాలి? క్రీస్తు ఏర్పాటు చేసిన ఇరుకు మార్గంలో వెళ్ళవలసి ఉండగా ఆయన ఏర్పరిచిన ఆదేశాలన్నీ పాటించాలి.
మన చుట్టూ ఉన్నవారు కేవలం యేసయ్య వెలుగును మనలో చూడాలి. యేసయ్య చెప్పిన ప్రధానమైన ఆజ్ఞలు రెండే: నీ దేవుడైన యెహోవాను పూర్ణ మనసుతో ఆరాధించాలనియు, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించమని అవి చెప్పినటి పాటించాలి. ప్రార్థన చేసుకుందాం. దయమయుడా, స్తోత్రం ప్రభా. సిలువ యొద్ద మాలో జరిగిన అద్భుతాన్ని బట్టి మా జ్ఞాపకం చేసినందుకు మీకు స్తోత్రం నాయన. అవును తండ్రి, తండ్రి, మా పాప జీవితానికి చనిపోయి కొత్త సృష్టి గావించబడి మీతో నిత్య జీవంలో పాలు పొందడానికి, నిత్య జీవంలో ఉండడానికి మాకు ఇచ్చిన గొప్ప తరుణాన్ని బట్టి మీకు స్తోత్రం చెల్లిస్తూ దానికి తగ్గట్టు జీవించేటట్టు చేయమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్. God bless you.